అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి 1వ తారీఖున మనకంటే కొత్త పింఛన్లను అయితే పంపిణీ చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ లిస్టులో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా 4000 రూపాయల కొత్త పింఛన్ను ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతోంది. మరి ఈ జనవరి 1వ తారీఖు ఇవ్వాల్సినటువంటి పింఛన్ను ఒకరోజు ముందుగానే అంటే ఈ నెల 31వ తారీఖునే ఏపీ ప్రభుత్వం పింఛను పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో మరి కొత్త పింఛన్లను కూడా విడుదల చేసినట్లు ప్రభుత్వం చెబుతోంది. మరి కొత్త పింఛన్లను ఎవరికి ఇచ్చారు, మరి ఈ కొత్త పింఛన్లకు సంబంధించిన జాబితాలో మీ పేరు అనేది ఉందా లేదా, ఈ లిస్టులో మనం పేరు అనేది ఎలా చెక్ చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం పింఛన్లను పెంచిందే కానీ ఇక్కడ కొత్త పింఛన్లకు అవకాశం అయితే ఇవ్వలేదు. ఇప్పుడు తాజాగా మనకు కొత్త పింఛన్లకు ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది. మరి కొత్త లిస్టు కూడా విడుదల చేస్తుంది. మరి లిస్టులో పేర్లు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం మనకు పింఛన్ అయితే మంజూరు చేసింది. మరి ఈ పింఛన్ జాబితాలో మీ పేరుందా లేదా, మీకు పింఛను 4000 రూపాయలు ఈ నెల 31వ తారీఖున పంపిణీ చేస్తున్నారా లేదా అనేది ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఒక లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. ఇక ప్రభుత్వం మనకు ఈ యొక్క పింఛన్లకు సంబంధించిన జాబితా అనేది విడుదల చేయడం జరిగింది. ఈ జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, మీకు ఈ కొత్త పింఛన్ వస్తుందా రాదా అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. వీడియోను చివరి వరకు చూసిన తర్వాత మీరు ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ను షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది, దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్ చేసుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకుంటూ ఉండండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక కీలక ప్రకటన చేసింది. మరి ఈ జనవరి నెలలో ఇచ్చేటువంటి పింఛన్లో భాగంగా కొత్త పింఛన్లను కూడా విడుదల చేసినట్లు ప్రభుత్వం అయితే ప్రకటన జారీ చేసింది. మరి కొత్త పింఛన్లను ఎవరికి ఇస్తున్నారని చూస్తే దీనికి సంబంధించిన జాబితా కూడా విడుదలైంది. మరి జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవడానికి ఎలా చెక్ చేసుకోవాలని చూస్తే, ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా పింఛన్ల పెంపు మాత్రమే చేశారు. అంటే మన కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికే 19 నెలలు అనేది గడిచింది. కానీ ఇక్కడ మనకి ఎక్కడా కూడా పింఛన్ అనేది పంపిణీ అంటే పింఛన్లను పెంచారే తప్ప కొత్త పింఛన్లకు దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు. కానీ గత ఆగస్టు నెల నుంచి కూడా ప్రభుత్వం స్పౌస్ పింఛన్కు అవకాశం ఇస్తుంది. స్పౌస్ పింఛన్ అంటే మీ భర్తకు పింఛన్ వస్తుంది, మీ భర్త కనుక చనిపోయి ఉంటే మీ భర్త పింఛనును మీకు ఇవ్వడం, దీనిని స్పౌస్ పింఛన్ అంటారు. మరి స్పౌస్ పింఛన్కు సంబంధించి ప్రభుత్వం ఎప్పటికప్పుడు అవకాశం ఇస్తూనే ఉంది. గత ఆగస్టు నెల నుంచి కూడా స్పౌస్ పింఛన్లను ప్రతి నెల కూడా మంజూరు చేస్తూ ఉన్నారు. మరి గత ఆగస్టు నెలలో 1,00,000కు పైగా పింఛన్లను పంపిణీ చేశారు. ఇక సెప్టెంబర్ నెలలో 10,000 పింఛన్లను ఇచ్చారు. మరి అక్టోబర్ నెలలో 8,000 పింఛన్లు ఇచ్చారు. నవంబర్ నెలలో 6,000 పింఛన్లను ఇచ్చారు. ఈ డిసెంబర్ నెలలో కూడా మనకు 7,000 పింఛన్ల వరకు కూడా ఇచ్చారు. ఇప్పుడు తాజాగా మళ్ళీ కూడా జనవరి నెలలో మనకు కొత్త పింఛన్లను ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఈ నవంబరు డిసెంబర్ నెలల్లో ఎవరైతే మహిళలు వారి భర్త పింఛన్ తీసుకుంటూ ఉండి వారి భర్త కనుక చనిపోయి ఉంటే ఆయన పింఛనును మీకు ఇవ్వడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ఆ యొక్క స్పౌస్ పింఛన్కు ఎవరైతే అప్లై చేసుకున్నారో, ఈ స్పౌస్ పింఛన్కు ఎవరైతే మనకు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ భర్త డెత్ సర్టిఫికెట్, మీ భర్త ఆధార్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు, మీ యొక్క ఆధార్ కార్డు సహాయంతో ఎవరైతే పెన్షన్కు అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా ప్రభుత్వం పింఛన్ అయితే మంజూరు చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి కొత్త పింఛన్లు విడుదలయ్యాయి ఈ నెలలో కూడా, అంటే డిసెంబర్ 31నే పింఛన్ పంపిణీ చేస్తున్నారు. మరి జనవరి 1వ తారీఖున ఇవ్వాల్సినటువంటి పింఛన్ను డిసెంబర్ 31వ తారీఖునే ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తూ ఉంది. కాబట్టి మనకి డిసెంబర్ 31వ తారీఖునే పింఛన్ పంపిణీ అవుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీకు కొత్త పింఛన్లు కూడా మంజూరయ్యాయి. కాబట్టి మీరు కొత్త పింఛన్లలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకున్నారో వాళ్ళు మీకు పింఛన్ వస్తుందా రాదా తెలుసుకోవడానికి మీరు ఈ యొక్క లిస్ట్లో, పింఛన్ లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. దీనికి లిస్ట్లో పేరుందా లేదా చెక్ చేసుకోవడానికి మీరు నేరుగా మీ గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ సెక్రటరీ గారిని అడిగి ఈ పింఛన్ జాబితాలో మీ పేరుందా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవచ్చు. మరి పింఛన్ జాబితాలో కనుక మీ పేరుంటే మీకు ఈ నెల 31వ తారీఖునే జనవరి నెలకు సంబంధించిన పింఛను 4,000 రూపాయలను మీకు వితంతు పింఛను, స్పౌస్ పింఛను కింద 4,000 రూపాయలను మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా, వితంతు మహిళ ఈ యొక్క లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. పింఛన్ జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి నేరుగా మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారులను మాకు ఈ నెల పింఛను వస్తుందా సార్ అని చెప్పి అడిగితే మీరు అప్లై చేసుకుని ఉంటేనే, అప్లై చేసుకోకుంటే కాదు, అప్లై చేసుకుని ఉంటే ఈసారి మాకు పింఛను వస్తుందా సార్ అని చెప్పేసి మీరు వివరాలు అడిగి తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ విధంగా మీరు పింఛన్కు అప్లై చేసుకున్న వారు ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఈ నెల 31వ తారీఖునే 4,000 రూపాయల పింఛన్ను ప్రభుత్వం అయితే అందించబోతోంది. మరి దీనితో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త పింఛన్లకు కూడా, అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి 50 సంవత్సరాల పింఛన్కు సంబంధించి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం మనకు ఎటువంటి అప్డేటు కూడా ఇవ్వలేదు. మరి 50 సంవత్సరాల పింఛనే కాదు, వితంతు పింఛను కానీ, అంటే భర్తకు పింఛను రాకుండా భర్త చనిపోయి ఉంటే వితంతు పింఛనుకు అప్లై చేసుకోవడానికి కానీ, మనకు వృద్ధాప్య పింఛనుకు అప్లై చేసుకోవడానికి కానీ, అలాంటి దివ్యాంగుల పింఛనుకు అప్లై చేసుకోవడానికి కానీ ప్రభుత్వం ఇంకా అవకాశం ఇవ్వలేదు. వారికి ఈ జనవరి నెలలో దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. ఇక డిసెంబర్ 31, జనవరి 1వ తారీఖున పింఛను పంపిణీ ఉండదు. డిసెంబర్ 31నే పింఛను పంపిణీ ఉంది. మరొక వారం రోజుల్లో పింఛను పంపిణీ ఉంటుంది. మరి 2వ తారీఖు మళ్ళీ కూడా తిరిగి పింఛను పంపిణీ చేస్తారు. ఇక 2వ తారీఖుతో పింఛను పంపిణీ పూర్తయిపోతుంది. మళ్ళీ తిరిగి మనకు 5వ తారీఖు నుంచి కూడా పింఛను పంపిణీ, అంటే కొత్తగా పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా 50 సంవత్సరాల పింఛన్ను కేవలం వీరికి మాత్రమే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోంది. మరి 50 సంవత్సరాల పింఛన్ను కేవలం ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఉన్నారో వారికి మాత్రమే 50 సంవత్సరాల పింఛన్ ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులు ఈ విషయాన్ని గుర్తుపెట్టి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఉన్నారో వారు మాత్రమే ఈ పింఛన్కు అర్హులు. కాబట్టి ration card, Aadhaar card, bank account ఇవన్నీ కూడా మీరు ఒకసారి సిద్ధంగా పెట్టుకొని ఇక ఈ పింఛన్కు అప్లై చేసుకోవాలంటే రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారికి ఈకేవైసీ కూడా అవసరం. మరి ఈకేవైసీ ఉందా లేదా, ఈకేవైసీ చేసుకున్నారా లేదా అని చెప్పి కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పింఛన్కు మీరు అప్లై చేసుకోవడానికి అర్హత ఉంటుంది. మరి 50 సంవత్సరాల పింఛనే కాదు, వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను వీళ్ళందరికీ కూడా అవకాశం ఇస్తున్నారు. అలాగే వికలాంగులకు కూడా మనకు కొత్త పింఛన్లకు ప్రభుత్వం దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వబోతుంది. మరి వికలాంగులకు ఇప్పటి వరకు కూడా ఇంకా కొత్త సదరం సర్టిఫికెట్లు అనేది ప్రభుత్వం పంపిణీ చేయలేదు. మనకు వికలాంగులకు కూడా ఈ జనవరి నెలలోనే సదరం సర్టిఫికెట్లు పంపిణీ చేసి వారు కూడా మనకు రేషన్ కార్డు, ఆధార్ కార్డు, సదరం సర్టిఫికేట్తో ఈ యొక్క కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి వారికి కూడా అవకాశం అయితే ఇవ్వబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉండండి. పింఛన్ అనేది ఒకరోజు ఒక సంవత్సరమో ఇచ్చేది కాదు, జీవితాంతం కూడా మనకు పింఛన్ వస్తుంది. కాబట్టి ఈ పింఛన్ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఈ కొత్త పింఛన్ అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం అయితే కొత్త పింఛన్లను మీరు అనుకున్నట్లుగానే కొత్త పింఛన్లను అయితే ప్రారంభించబోతోంది. మరి రెడీగా ఉండండి. మొత్తానికైతే జనవరి 1వ తారీఖున ఇవ్వాల్సినటువంటి పింఛన్ను డిసెంబర్ 31వ తారీఖున, అంటే ఈ నెల 31వ తారీఖునే ప్రభుత్వం పింఛను పంపిణీ చేయబోతోంది. ఎక్కడైనా మీ వాళ్ళు ఎక్కడైనా బయట ఉంటే ఈ పింఛన్ తీసుకోవడానికి 1వ తారీఖు వస్తారనుకుంటా. మరి ముందుగానే మీరు ఈ వీడియోను షేర్ చేసి వాళ్ళకు చెప్పండి, మీరు 31వ తారీఖునే పింఛన్ ఇస్తున్నారు, మీరు వచ్చేయండి అని చెప్పేసి చెప్తే వాళ్ళు కూడా మీరు 1వ తారీఖు కంటే ముందే వచ్చి పింఛన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ 1వ తారీఖు మీరు తీసుకోకపోయినా కూడా ఇబ్బంది లేదు, మళ్ళీ కూడా 2వ తారీఖు ఇస్తారు, మళ్ళీ కూడా 2వ తారీఖు ఇస్తారు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి పింఛన్ విషయంలో జాగ్రత్తగా ఏ నెల పింఛన్ ఆ నెల తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఏదైనా ఎక్కువ ప్రాబ్లం ఉండి తీసుకోలేకపోతే ఇబ్బంది ఉండదు. కానీ వీలైనంత వరకు కూడా ఏ నెల పింఛన్ ఆ నెల తీసుకోవడానికి మీరు ప్రయత్నం చేసి దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లను అయితే ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతోంది. మరి ఎటువంటి ఇబ్బంది లేదు. మరి పింఛన్దారులందరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పింఛన్లకు సంబంధించిన అప్డేట్స్ను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా జనవరి 1వ తారీఖున వీరికి మాత్రమే పింఛన్ల పంపిణీ కాబోతున్నాయి. లిస్టులో పేర్లు చెక్ చేసుకుని మీరు పింఛన్ తీసుకోవడానికి రెడీ అయిపోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.